నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఈవీఎంల గోల్మాల్, ఈవీఎంల ట్యాంపరింగ్, ఇది ఈరోజు నేను చెప్తున్నటువంటి మాట కాదు. గత కొన్ని ఈవీఎంలు ఎప్పుడైతే ఎన్నికల నిర్వహణలో వాడుతున్నారో అప్పటి నుంచి ఈ వ్యాఖ్యలు, ఇటువంటి ఆరోపణలు తీవ్రస్థాయిలో జరుగుతూ ఉన్నాయి. కానీ వాస్తవానికి ఎక్కడ ఓడినా ఆ పార్టీలు మొదట చేసే ఆరోపణ ఈవీఎంలు ట్యాంపర్ జరిగింది, ఈవీఎంలు గోల్మాల్ జరిగింది అనే వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. మరోవైపు తాజాగా అనేక సందర్భాల్లో ఈవీఎంల మీద కాంగ్రెస్ పార్టీ పెద్ద పోరాటానికి శ్రీకారం చుట్టింది. మరోవైపు ఎన్నికల సంఘంతో యుద్ధానికి డి అంటే డి అంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అనేక సందర్భాల్లో ఛత్తీస్గఢ్ మాజీ సీఎం కానీ, లేదంటే కనుక ఈ మధ్యప్రదేశ్లో జరిగినటువంటి అట్లా అనేకమైనటువంటి ఘటనలు కూడా ఇక్కడ ఉదాహరణలతో సహా ఉదాహరిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు తాజాగా తమిళనాడులో ఎన్నికలు జరగబోతున్నాయి భవిష్యత్తులో. ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళు ఇప్పుడు అక్కడ మాకు ఈవీఎంలు వద్దు అని నినాదం తీసుకొచ్చారు. అంటే #BanEVM పేరుతో పెద్ద ఎత్తున అక్కడ క్యాంపెయిన్ నడుస్తుంది. అక్కడ ఈ క్యాంపెయిన్ నడుస్తుంది ఎవరో కాదు, ప్రజల కోసం పోరాడుతున్నటువంటి nandhini anandan. ఆమె తమిళనాడు ఎన్నికల ప్రధాన అధికారిని కొంత అర్చనా పట్నాయక్ ఐఏఎస్ని స్వయంగా కలిసి ఈవీఎంను నిషేధించాలని, 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలను బ్యాలెట్ పేపర్ పైనే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున పిటిషన్లు సమర్పిస్తున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. మరోవైపు ప్రజల కోసం పోరాడుతున్నటువంటి పార్టీ సమన్వయకర్తగా ఉన్నటువంటి nandhini anandan మాట్లాడుతూ కూడా ఈవీఎంలను నిషేధించాలని, అట్లాగే 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలను ఖచ్చితంగా బ్యాలెట్ పత్రాలతో నిర్వహించాలని వాళ్ళు నిరంతరం ఇవాళ పట్టుబడుతున్నటువంటి పరిస్థితి అక్కడ తమిళనాడులో కనిపిస్తుంది. సో ఇప్పుడు తమిళనాడులో బ్యాన్ ఈవీఎం క్యాంపెయిన్ షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చని వాళ్ళు ప్రూవ్ చేస్తున్నారు. ఓట్లను ఎలా దొంగిలించవచ్చో వాళ్ళు ఆధారాలతో సహా బయట పెడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక నమూనా ఈవీఎం యంత్రాన్ని సిద్ధం చేసి దాని ద్వారా ఈవీఎం ఎట్లా మోసాలని చేయొచ్చు అని ఆన్లైన్లో ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. అంటే ఈవీఎంలలో సాఫ్ట్వేర్ ద్వారా ఓట్లను దొంగిలించబడతాయని తాము వాళ్ళు ప్రత్యక్షంగా ఇవాళ చూపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు దానికోసం ఇప్పుడు జిల్లా ఎన్నికల అధికారులకి వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే స్థానికంగా ఇక్కడ స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి కూడా పట్నాయక్ కూడా కొంత వినతి పత్రం అందజేశారు. తాజాగా ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా ఈవీఎంలు మాకు వద్దు, మాకు బ్యాలెట్లతోనే ఎన్నికలు నిర్వహించాలని ఆమె సామాజిక కార్యకర్తగా ఆమె పోరాటం ఆమె చేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒకసారి ఎట్లా ఈవీఎంలు ట్యాంపర్ జరుగుతుంది అని వాళ్ళు చేసినటువంటి డెమో వీడియో నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
திருப்பி வந்து இன்னொரு டெமோ நம்ம வந்து ஸ்டார்ட் பண்ணுறோம். இப்போ நீங்கள் பார்த்துக்கலாம், நான் டோட்டல் ஓட்ஸ் வந்து ப்ரெஸ் பண்ணுறேன், 0 தான் காட்டும். ஃப்ரெஷ்ஷாக வந்து போல் வந்து ஸ்டார்ட் பண்ண போகிறோம். இப்போ நான் என்ன பண்ண போகிறேன்னா, ரெண்டாவது மூணாவது கேண்டிடேட்டுக்கு இருக்கிற ஓட்டை பூரா வந்து ஒன்றாவது கேண்டிடேட்டுக்கு மாற்றுற மாதிரி நம்ம வந்து கோட் பண்ண போகிறோம். அதாவது முறைகேடை வந்து பண்ணி காட்ட போகிறோம். இப்போ நான் வந்து பேலட் பட்டன் ப்ரெஸ் பண்ணிக்கிறேன். இப்போ ஃபர்ஸ்ட் கேண்டிடேட்டுக்கு போய் ஒருத்தர் வந்து ஒரு ஓட்டு, இதுதான் இந்த ஆள் தான் வந்து இந்த முறைகேடை ஆரம்பிக்க போகிற ஆள். ஒரு ஓட்டு இந்த ஒன்றாவது கேண்டிடேட் தான் ஜெயிக்கணும் அப்படின்னு ஆள் முடிவு பண்ணிட்டான். ஆனால் ரெண்டாவது மூணாவது கேண்டிடேட்டுக்கு தான் மக்கள் வந்து அதிகமாக ஓட்டு போடுவாங்க. ஆனால் ஒன்றாவது கேண்டிடேட் வந்து ஜெயிக்கணும். அதுக்கு என்ன பண்ணணும்னா, ஒரு ஆள் போய் ஓட்டு ஒன்றாவது கேண்டிடேட்டுக்கு போட்டுட்டு இங்கே நம்ம பேலட் பட்டனே ப்ரெஸ் பண்ண மாட்டாங்க. ரெண்டாவது மூணாவது கேண்டிடேட்டும் ஒவ்வொரு தடவை சும்மா அழுத்திட்டு வந்துடணும்.
திருப்பியும் பேலட் பட்டன் ஒரு தடவை நம்ம ப்ரெஸ் பண்ணிட்டு ஓட்டர் can ஓட்டுன்னு வருது. இன்னொரு ஆள் போய் ஃபர்ஸ்ட் கேண்டிடேட்டுக்கு ஒரு ஓட்டு போடணும். இப்போ மொத்தம் வந்து 2 ஓட்டு தான் பதிவாயிருக்கு. நம்ம வந்து டோட்டல் ஓட்ஸ் செக் பண்ணலாம். மொத்தம் வந்து 2 ஓட்டு தான் பதிவாயிருக்கு. ஆனா இதுக்கப்புறம் ரெண்டாவது கேண்டிடேட்டுக்கும் மூணாவது கேண்டிடேட்டுக்கும் உழுவுற எல்லா ஓட்டும் ஃபர்ஸ்ட் கேண்டிடேட்டுக்கு மாறிடும். ஏன்னா அந்த சும்மா ஒரு ரெண்டாவது மூணாவது ஒரு தடவை ப்ரெஸ் பண்ணிட்டு இருந்தாங்கல்ல, அது மூலமா வந்து முறைகேடு நடக்கிற மாதிரி நம்ம வந்து பண்ண முடியும். அப்படிதான் நம்ம வந்து கோட் பண்ணியிருக்கோம். இப்போ நான் வந்து வரிசையா ரெண்டாவது கோட்டு போடுறேன். 1 2 3 4 ஓட்டு போட்டிருக்கேன் ரெண்டாவதுக்கு. 1 2 3 4 ஓட்டு வந்து நான் மூணாவதுக்கு போட்டிருக்கேன். இப்போ மொத்தம் வந்து இதுக்கு 2 ஓட்டு போட்டிருக்கோம், ரெண்டாவதுக்கும் மூணாவதுக்கும் 4 4 ஓட்டு போட்டிருக்கோம். மொத்தம் 10 ஓட்டு வரும். இப்போ நம்ம டோட்டல் ஓட்ஸும் ரிசல்ட்ஸும் செக் பண்ணிடலாம். இப்போ நான் டோட்டல் ஓட்ஸ் கிளிக் பண்றேன். மொத்தம் 10 ஓட்டு கரெக்டாக வருது. இப்போ நான் வந்து போர்டை வந்து ஸ்டாப் பண்றேன். ரிசல்ட்ஸ் செக் பண்ணலாம். ரிசல்ட்ஸ் வந்து ஆக்சுவலாக மொதலுக்கு வந்து 2 ஓட்டு தான் இருக்கணும். மொதலுக்கானா வந்து 10 ஓட்டு வந்துருச்சு. ரெண்டாவதுக்கும் மூணாவதுக்கும் 0 ஓட்ஸ் ஆயிருச்சு. அப்ப ரெண்டாவதுக்கும் மூணாவதுக்கும் நம்ம போட்ட எல்லா ஓட்டுமே வந்து ஒன்னாவதுக்கு வந்து டிரான்ஸ்ஃபர் ஆயிருச்சு. இது வந்து ஒரு வகையான முறைகேடு. இந்த முறைகேடுக்கு வந்து ரெண்டே ரெண்டு பேர் இருந்தா போதும்.
సో చూశారు కదా, ఇది ఖచ్చితంగా ఈవీఎంలు ఈ విధంగా ట్యాంపర్ చేయొచ్చు అని గతంలో చాలామంది ప్రూవ్ చేశారు. ఇప్పుడు nandhini anandan వంతు వచ్చింది, ఆమె కూడా ప్రూవ్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ ఆరోపణలను ఎప్పటి నుంచో ఈసీ అయితే తిప్పికొడుతూ ఉంది, అంటే ఇది సాధ్యం కాదు అని తిప్పికొడుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ లేకుంటే ప్రతిపక్ష పార్టీలు కానీ ఇండియా కూటమి పార్టీలు కానీ పదే పదే ఆరోపిస్తుంది, బీజేపీ ఎక్కడ అధికారం చేజిక్కించుకున్నా బీజేపీ కావాలని ఈవీఎంలను ట్యాంపర్ చేస్తోంది, డేటాను మార్చేస్తోంది, చిప్పుల ఆధారితంగా మారుస్తోంది, టెక్నాలజీని యూజ్ చేసుకొని మారుస్తోంది అనే ఆరోపణలు ప్రధానంగా ఎన్నికల కమిషన్ మీద చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే బీజేపీ గెలుపులో ఈవీఎంల ట్యాంపరింగే కీలకమని కొంతమంది ప్రతిపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీతో అందరూ కూడా చెప్తున్నటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇది ట్యాంపరింగ్ అవ్వదు అని ఎన్నికల సంఘం కరాఖండిగా చెప్పాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది. లేదంటే డెమోక్రసీలో ఎన్నికలు చాలా కీలకం, ప్రజలు వేసి ప్రతి ఒక్క ఓటు చాలా విలువైంది, ఆ ఓటు హక్కునే ఇవాళ అపహాస్యం చేసే పరిస్థితి ఈవీఎంల ద్వారా వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ఒక క్లారిటీ ప్రజల ముందు ఎన్నికల సంఘం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇట్లా ఖచ్చితంగా ఇది జరగదు అని ప్రూవ్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ కొంత ఎన్నికల సంఘం మీద ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ డెమో వీడియో మీరు చూశారు కాబట్టి నిజంగానే ఈవీఎంలు ట్యాంపర్కి సాధ్యమా అసాధ్యమా, మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.